హాయ్ ఫ్రెండ్స్, ఈరోజండి నేను రెసిపీ క్యాలీఫ్లవర్ తోటి పకోడీ చేయమని అడిగారండి నన్ను కామెంట్స్ రూపంలో. వారి కొరకు చేస్తున్నానండి. ఇది కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూపిస్తానండి మీకు. ఇదిగోండి క్యాలీఫ్లవర్ హాఫ్ కేజీ తీసుకొని నేను ఉడికించుకున్నానండి దీన్ని లైట్గా. ఇదిగోండి క్యాలీఫ్లవర్ ఉడకబెట్టుకొని ఇందులో వేసుకున్నానండి. ఇదిగోండి కార్న్ఫ్లోర్ అండి ఇది. దీని బదులు శనగపిండి కూడా వేసుకోవచ్చండి. గ్యాస్ అది ఉన్న వాళ్ళైతే, షుగర్లో గ్యాస్లో ఉన్న వాళ్ళైతే కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కొంచెం ఒక స్పూను బియ్య పిండి ఉంటే యాడ్ చేసుకోండి. ఇదిగోండి వేసేసాను. అయితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి ఒక స్పూను. మేము తినాం కాబట్టి ఇదిగోండి పసుపు వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెము కొంచెము జీలకర్ర, అల్లం పేస్ట్ కొంచెం అండి, కొంచెం వేస్తాను. ఇది టూ స్పూన్స్ వేస్తానండి. ఇదిగోండి ఇదిగోండి టూ స్పూన్స్ వేస్తున్నాను గరం మసాలా. ఇంకా ఉప్పు కారం తగినంత అండి. ఇదిగోండి ఉప్పు చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. గుంటూరు కారం అండి, ఇది ఒక స్పూన్ వేస్తున్నాను. కొంచెం స్పైసీ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. కరివేపాకు కొంచెం తీసుకోవాలి. నేను ఇలా స్టోర్ చేసుకుంటానని మీకు చూపించా కదండి. ఇదిగోండి దీన్ని కలుపుకోవాలి కదా. అలాగే ఇదిగోండి కొత్తిమీర వాటర్లో ఇలా కడుక్కొని వేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మనం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. దీన్ని మనం వాటర్ పోసుకొని కడుక్కోవాలండి, కలుపుకోవాలండి. కలుపుకొని అసలు దీనికన్నా శనగపిండి వాడుకుంటేనే మంచిదండి. కాకపోతే ఇక శనగపిండి పడని వాళ్ళు ఇలా చేసుకోవాలండి. శనగపిండితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. రెండు ఎగ్స్ కూడా వేసుకోవచ్చండి, వేసుకుంటే బాగుంటుంది వేసుకుంటే. దీన్ని ఇప్పుడు పకోడీ వేసేటప్పుడు నేను మీకు చూపిస్తానండి. నేను మీకు ఇది పొయ్యి మీద పకోడీ వేసేటప్పుడు చూపిస్తానండి. ఇదిగో కలిపేసుకున్నాను, నానబెట్టుకొని ఉంచుకున్నా కదండి. వేసేటప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. అంటే ఉల్లిపాయలు మెత్తపడతాయి అనమాట, అందుకని ఈ టైంలో వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఆయిల్ కాగిందండి పొయ్యి మీద, ఇంకా కలిపేసి వేస్తాను. ఇదిగోండి గట్టి పడింది నాని, ఇట్లా ఉండాలండి, గట్టి పకోడీలాగా వస్తుంది అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకున్నాను. ఇప్పుడు వేసేసుకోవాలండి.
ఇదిగోండి నూనె కాగిందండి, ఇట్లా వేసేసుకోవటం. ఇలా తిప్పుకోవాలండి వేగేటప్పుడు మధ్య మధ్య. ఎర్రగా ఉడికిపోయినాయండి, ఇక తీసేస్తున్నాను. పకోడీ ఇట్లా ఏగాలన్నమాట. బాగా ఏగినాయండి, ఇక తీసేసుకుంటున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి కాలీఫ్లవర్ పకోడీ రెడీ. మీరు కామెంట్స్ ద్వారా అడిగారు కదండి, మీకు ఇంకా ఏమైనా నచ్చితే చెప్పండి నాకు, నేను చేసి చూపిస్తాను. ఈ ఇది కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. Rani Cooking video అండి. Thank you for watching.